Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ ఎంత వచ్చింది, నిన్నటి మీద ఏమైనా పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఎంత స్టాక్ వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. అలాగే ఈరోజు
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే రెండో తారీఖున పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. ఎంత వచ్చింది అనేది చూసుకుంటే కనుక స్టాకు రెండు మూడు రోజులుగా కొద్దిగా తగ్గినట్లే తగ్గుతుంది, మళ్ళీ అదే ప్రకారంగా రోజు డైలీ ఒకే విధంగా వస్తుంది ఫ్రెండ్స్. స్టాక్ ఏం అంత భారీగా ఏం రావట్లేదు, అయినా కానీ ధరలు అయితే చాలా తక్కువగా పోతున్నాయి. అంటే ఎక్కువగా క్వాలిటీలు కూడా తక్కువగా వస్తున్నాయి కాబట్టి ధరలు అనేది చాలా వరకు అయితే పోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎంత దిగుమతి వచ్చిందో ఈ రోజు కూడా అంతే వచ్చింది. కాకపోతే ఒక ఐదు శాతం పెరిగినట్లు అనిపిస్తుంది ఫ్రెండ్స్. నిన్నైతే మూడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరోజు ఎలా ఉంటుంది?